వాతావరణ కాలుష్యంతో ఊపిరితిత్తుల వ్యాధులు వస్తున్నాయని AIG ఛైర్మన్ డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా ఐఐటి హైదరాబాద్లో దేశంలోనే తొలిసారిగా ఊపిరితిత్తులపై జర్మన్ టెక్నాలజీతో ఏర్పాటు చేసిన బయో ఇంజనీరింగ్ రీసెర్చ్ సెంటర్ని ఐఐటి డైరెక్టర్ బిఎస్ మూర్తితో కలిసి డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి ప్రారంభించారు. పొగ, మద్యం సేవించడం ద్వారా ఊపిరితిత్తుల సమస్య తలెత్తుతోందని పేర్కొన్నారు. కోవిడ్ బారిన పడిన వారిలో ఎక్కువ ఊపిరితిత్తుల సమస్యలు వస్తున్నాయని నాగేశ్వరరెడ్డి చెప్పారు. ఆకస్మిక మరణాలకు గుండె జబ్బులతో పాటు ఊపిరితిత్తుల సమస్య కూడా కారణమవుతోందని అన్నారు.
ఈ రీసెర్చ్ సెంటర్లో లంగ్కి సంబంధించిన జబ్బుల గురించి రీసెర్చ్ జరగబోతుంది. లంగ్ డిజీజ్ మన దేశంలో చాలా ఎక్కువ అయ్యాయి. ఇప్పుడు పొల్యూషన్ కానీ వేరే వేరే కారణాల వల్ల, స్మోకింగ్ వల్ల కానీ లంగ్ క్యాన్సరు, లంగ్లో ఎంఫోసిమా అనేది ఇంటర్స్టిషియల్ లంగ్ అంటే చాలా లంగ్ డిజీజ్ ఎక్కువైపోయాయి. అందరు తెలియదు ఇది. అందరూ ఏమో హార్ట్ వల్ల అనుకుంటారు, దీనివల్ల, కానీ లంగ్ వల్ల చాలా ఎక్కువ కనపడుతుంది. దీని గురించి రీసెర్చ్ చేయడం చాలా ముఖ్యం. మన దగ్గర అమెరికాలో కానీ జర్మనీలో కానీ చాలా రీసెర్చ్ చేశారు, కానీ ఆ రీసెర్చ్ ఇక్కడ ఫిట్ కాదు. అక్కడ చేసిన రీసెర్చ్ ప్రకారం మనం ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వలేము. అందుకని ఈరోజు ఐఐటి హైదరాబాద్ వాళ్ళు ఈ ఐహెచ్ఎల్ ఇన్స్టిట్యూట్ జర్మనీ నుంచి ఇద్దరు కంబైన్ అయ్యి ఒక మంచి ల్యాబ్ స్టార్ట్ చేశారు బేసిక్ రీసెర్చ్ చేయడానికి. ఈ ల్యాబ్లో కొత్త లంగ్ టిష్యూ ఎలా జనరేట్ చేయాలా, లంగ్ టిష్యూ పైన ఉన్న వేరియస్ ఎఫెక్ట్స్ ఎలాగ వస్తాయి, అవి ఎలాగ కౌంటర్ చేయాలి, ఇవన్నీ కూడా జరగబోతున్నాయి.